అందరికీ నమస్కారం. నేను మీ Viswam master, life coach, healthy mind set coach, sky yoga certified coach. Viswam masters healthy mind set healthy lifestyle అనే ఈ కార్యక్రమం ద్వారా healthy mind సెట్తో హెల్దీ లైఫ్ని ఎలా లీడ్ చేయాలో తెలుసుకుంటూ ఉన్నాం. మీరు ప్రతిరోజు ఆరోగ్యం కొరకు వ్యాయామాలు చేస్తున్నారు, యోగా చేస్తున్నారు, మంచి మంచి ఆహారం తీసుకుంటున్నారు. కానీ కొన్ని ఇబ్బందులతో, అనారోగ్యాలతో సతమతమవుతున్నారు. బీపీ, షుగర్, థైరాయిడ్ లాంటి డిజార్డర్స్ ఇంకా మీ శరీరంలోనూ మీ చుట్టూ ఉన్న వ్యక్తులలోనూ మీరు చూస్తూ ఉంటారు. కానీ దీనికి కారణాన్ని ఈ కార్యక్రమం ద్వారా మూల కారణాన్ని తెలుసుకునే ప్రయత్నం చేస్తున్నాం. ఆహారంతో పాటు, మీరు వ్యాయామాలతో పాటు, మీ ఔషధాలతో పాటు, మెడిసిన్స్తో పాటు మైండ్ సెట్ కూడా చాలా అవసరమనే విషయాన్ని ఈ కార్యక్రమం ద్వారా మీకు తెలియజేయడానికి ప్రయత్నం చేస్తూ ఉన్నాను. సాంకేతికంగా మనం చాలా ఎదిగాం, టెక్నికల్గా చాలా ముందుకెళ్ళాం. మన బాడీలో ఎలాంటి సమస్యలు ఎదురైనా వాటిని ఆపరేషన్స్ ద్వారా, మెడిసిన్స్ ద్వారా తగ్గించుకునే లేటెస్ట్ టెక్నాలజీ వచ్చేసింది కావచ్చు. కానీ సైంటిఫిక్గా కూడా ఈ ప్రాసెస్ ప్రూవ్ అయింది. క్రితం వీడియోల్లో మనం దానికి సంబంధించినటువంటి కొన్ని రెఫరెన్సెస్ మీకు చెప్పాను. మన ఇండియన్ హెల్త్ అసోసియేషన్ వాళ్ళు కూడా వీటిని ధృవపరిచారు. మన మనసు కనుక ఆరోగ్యంగా ఉంటే మన శరీరంలో ఆరోగ్యం ఉంటుంది. మన శరీరంలో ఆరోగ్యం ఉంటే మన జీవితంలో ఆరోగ్యం ఉంటుంది. పాజిటివ్ అఫర్మేషన్స్ పేరుతో మనం సైంటిఫిక్ హీలింగ్ అఫర్మేషన్స్ని క్రితం వీడియోలు వింటూ, ధ్యానం చేస్తూ మన మైండ్ సెట్ని పాజిటివ్గా మార్చుకోవడం ద్వారా మనం హెల్దీగా ఉండొచ్చు అనే విషయాన్ని తెలుసుకున్నాం. తర్వాత ఈ కార్యక్రమంలో, ఈ వీడియోలో Mirror ముందు ఎలాంటి అఫర్మేషన్స్ చెప్పుకుంటే మన బాడీలో ఆ పాజిటివ్ మైండ్ సెట్ వస్తుందో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. మనం మన అనారోగ్యానికి మూల కారణాన్ని మనమే గతంలో ఎప్పుడో మన శరీరంతో చెప్పి ఉంటాం. మనం చెప్పే ప్రతి మాటని మన శరీరం వింటుంది. గతంలో మనం ఎప్పుడైనా నాకు ఒంట్లో బాగలేదు, నాకు నా శరీరం అనుకూలంగా ఉండట్లేదు అని రకరకాలుగా మాట్లాడుతూ ఉంటాం. మన మాట్లాడే మాటలన్నీ కూడా అఫర్మేషన్స్ లాగా, సంకల్పాల్లాగా, ఒక కమాండ్ లాగా మన మైండ్ రిసీవ్ చేసుకుంటుంది. ఇప్పటికీ మనం కొన్ని లక్షల సార్లు మన శరీరానికి సంబంధించినటువంటి అనారోగ్యం గురించి ఎక్కువసార్లు మాట్లాడి ఉంటాం.
కదా. అందుకు వాటన్నిటినీ ఇప్పుడు పాజిటివ్గా మార్చుకోవడానికి ఈ సైంటిఫిక్ హీలింగ్ అఫర్మేషన్స్ మీకు ఉపయోగపడతాయి. వాటిని ప్రతిరోజు ఉదయం నిద్ర లేచిన వెంటనే, మళ్ళీ రాత్రి పడుకునేటప్పుడు ధ్యానం చేస్తూ వినండి. అలాగే ఈ Mirror అఫర్మేషన్స్ కూడా 30 రోజుల పాటు రెగ్యులర్గా వినండి. మామూలు సమయాల్లో కూడా వీటిని మీరు వింటూ మీ పనులు చేసుకోవచ్చు. మీకు తెలియకుండానే మీ మైండ్ సెట్ పాజిటివ్గా మారుతుంది. కాన్షియస్ మైండ్లో మీకున్నటువంటి ఈ నెగిటివ్ హెల్దీ సమస్యలు ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా సబ్కాన్షియస్ మైండ్లోకి మీకు తెలియకుండానే ఈ అఫర్మేషన్స్ ద్వారా వెళ్ళడం జరుగుతుంది. సో ఇది ఒక సైంటిఫిక్ ప్రక్రియ. ఈ ఈ ఈ వీడియోలో Mirror అఫర్మేషన్స్ ఎలా చేద్దామో తెలుసుకుందాం. మన శరీరాన్ని మనం ప్రేమించుకోవడం మొదలుపెట్టాలి. ప్రతిరోజు మీరు నిద్ర లేచిన వెంటనే అద్దం ముందు నిలబడి ఆ అద్దం ముందు మీ శరీరంతో మీరు మాట్లాడాలి. మీ శరీరంలోని ప్రతి అవయవంతో మీరు మాట్లాడాలి. ఎప్పుడైనా మీరు మిమ్మల్ని చూసి మీ అద్దంలో I love you అని చెప్పుకున్నారా కదా? ఎప్పుడైనా చెప్పారా? ఈ రోజు నుంచి మీరు ఈ వీడియో చూసిన తర్వాత ప్రతిరోజు మీ శరీరాన్ని మీరు ప్రేమించాలి. మీ మాటకు మీ శరీరం స్పందిస్తుంది. మీ శరీరంలోని ప్రతి అవయవము స్పందిస్తుంది. Each and every organ will be react. ఈ విషయాన్ని మీరు గుర్తుంచుకోండి. కొన్ని అఫర్మేషన్స్ని మీకు తెలియచేస్తాను. వాటిని ప్రతిరోజు Mirror ముందు నిలబడి ప్రాక్టీస్ చేయండి. Love your body. First మీ బాడీని మీరు లవ్ చేసుకోవాలి. మనలో ఉన్న గిల్ట్ ఉంటుంది. ఇంతకుముందు చెప్పుకున్నాం కదా, నా శరీరం నాకు స్పందించట్లేదు, సహకరించట్లేదని. దాన్ని మనం పాజిటివ్గా మార్చాలి. అలాగే మన శరీరాన్ని మనం తక్కువ చేసి మాట్లాడుకుని ఉంటాం. నేను మిగతా వాళ్ళలాగా నడవలేను, మిగతా వాళ్ళలాగా ఆరోగ్యంగా ఉండలేను, పరిగెట్టలేను, యాక్టివ్గా ఉండట్లేదని చాలా నెగిటివ్ కమెంట్స్ మన బాడీకి మనం ఇచ్చేసి ఉన్నాం. వాటన్నిటిని ఇప్పుడు మనం పాజిటివ్గా మార్చబోతున్నాం. I appreciate my body. మన శరీరాన్ని మనం అప్రిషియేట్ చేయాలి. I love my mind. ఆరోగ్యం మనం తినే ఆహారం కంటే కూడా, ఔషధాల కంటే కూడా మన మనసు చాలా ప్రత్యేకమైన పాత్ర వహిస్తుంది మనకు ఆరోగ్యం ఇవ్వడానికి. మన మైండ్లో కొన్ని కెమికల్స్, హార్మోన్స్ రిలీజ్ అవుతాయి. నా మైండ్ నాకు చక్కగా ఉపయోగపడుతుంది, నాకు చక్కగా సహకరిస్తుంది, నా ఆరోగ్యానికి అవసరమైనటువంటి కెమికల్స్ని, హార్మోన్స్ని విడుదల చేస్తుంది అని మనం ఎప్పుడైతే చెప్తామో ఆ మైండ్ మన కోసం ఆ ప్రక్రియని కొనసాగిస్తుంది. బాడీలో ఆ హార్మోన్స్ అన్నీ కూడా రిలీజ్ అవుతాయి.
తర్వాత I love my head. ప్రతి ఒక్క పార్ట్ని మీరు అద్దం ముందు నిలబడి మాట్లాడాలి. ప్రతి పార్ట్కి ఒక పాజిటివ్ ఎనర్జీని ఇవ్వాలి, రైట్? హెడ్ దగ్గర నుంచి, మీ కళ్ళ దగ్గర నుంచి I love my eyes, I love my face, I love my head, I love my ears, I love my neck, I love my throat. ఇలా ప్రతి భాగాన్ని మీరు ఒక్కొక్కటి ఒక్కొక్కటి ప్రేమతో నిశితంగా పరిశీలిస్తూ చెబుతూ వెళ్ళండి. I love my shoulders, I love my hands, I love my elbows, I love my palms, I love my fingers, I love my backbone, I love my body, inside of the organs. ప్రతి ఒక్క ఆర్గాన్ని మీరు ప్రేమించాలి. అలాగే I love my thighs, I love my knees, I love my ankle joints, I love my feet. ఇలా ప్రతి ఒక్క భాగాన్ని మీరు అద్దం ముందు నిలబడి నిశితంగా పరిశీలిస్తూ ప్రేమతో ఎప్పుడైతే వ్యక్తపరుస్తారో, ప్రతి ఒక్క భాగానికి మీ ప్రేమను వ్యక్తపరుస్తారో, మీ శరీరంలోని ప్రతి అవయవము దానికి స్పందిస్తుంది, ప్రతి కణము దానికి స్పందిస్తుంది. మీ మైండ్లో పాజిటివ్ వైబ్రేషన్స్, మీ మైండ్లో పాజిటివ్ ఎనర్జీ నిండుతుంది. మీ మైండ్లో పాజిటివ్ ఎనర్జీ ఉన్నప్పుడు మీ మనసు ప్రశాంతంగా ఉంటుంది. మీ మనసు ప్రశాంతంగా ఉంటే మీరు సంతోషంగా ఉంటారు. మీరు సంతోషంగా ఉంటే మీరు ఆరోగ్యంగా ఉంటారు. Healthy mind set will give you healthy lifestyle. Thank you.